Dev, name any calcium rich source.
Milk.
చూసారా, పిల్లలకు కూడా calcium అనగానే గుర్తొచ్చేది పాలు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో పాలు తాగాలన్నా పిల్లలకి ఇవ్వాలన్నా చాలామంది భయపడుతున్నాం. పోనీ ఊరుకుందాంలే అనుకుంటే calcium సరిపోదు కదా అనిపిస్తుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? calcium ఓన్లీ పాలల్లోనే కాదు, వేరే సోర్సెస్ కూడా ఉన్నాయని తెలుసుకోవడమే. అందులో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది నువ్వులు. హండ్రెడ్ ఎంఎల్ పాలల్లో one twenty five milligrams calcium ఉంటే హండ్రెడ్ గ్రామ్స్ నువ్వుల్లో nine seventy five milligrams calcium ఉంటుంది. అంటే ఎనిమిది రేట్లు ఎక్కువ calcium. అంతేకాకుండా calcium తో పాటు మెగ్నీషియం, మ్యాంగనీస్, జింక్ కూడా లభిస్తాయి. నెంబర్ టూ రాగి. వంద గ్రాముల రాగుల్లో మూడు వందల ముప్పై మిల్లీగ్రాముల calcium ఉంటుంది. పాలకి మంచి ఆల్టర్నేటివ్ రాగి జావా. ఇక నెంబర్ త్రీ అమరాంత్ సీడ్స్ లేదా తోటకూర గింజలు. బోన్ మాస్ పెంచి బోన్ని స్ట్రెంగ్తన్ చేస్తాయి తోటకూర గింజలు. చాలా మంది ఇవి ఫాస్టింగ్లో తింటారు. అలా కాకుండా రెగ్యులర్ డైట్స్లో ఇంక్లూడ్ చేసి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. ఇక నెంబర్ ఫోర్ మునగాకు. పది గ్రాముల మునగాకు పొడి తింటే పదిహేను శాతం calcium రిక్వైర్మెంట్ మీట్ అయిపోయినట్టే.